హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో గుంటూరు ఫేమస్ అయిన మాల్పూరి ఇంట్లోనే ఈజీగా అదే టేస్ట్తో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కొలతలతో ఈ విధంగా మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకెప్పుడు మాల్పూరి తినాలన్నా ఇంట్లోనే చేసుకుంటారు, అంత బాగుంటుంది. దీనికోసం ముందుగా మాల్పూరిలో పెట్టుకోవడానికి కోవా చేసుకోవాలండి. కోవా కోసమని స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేడైపోయిన తర్వాత ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. ఈ పాలు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగొచ్చే వరకు కాగనివ్వాలి. ఇలా పాలు ఒక పొంగొచ్చినాయి కదా, ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కప్పు పాలకి కప్పు బావు పాలపొడి తీసుకోవాలి. ఈ పాల పొడిని అంతా ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెంగా 3-4 సార్లు వేసుకుంటూ ఉండలేమి కట్టకుండా కలుపుకోవాలి. ఎందుకంటే మనకి పాలపొడి వేసినప్పుడు తొందరగా ఉండలు కడుతుందండి. చూసుకొని ఇలా జాగ్రత్తగా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. మనకి ఇంకా పాలపొడి ఉండలు కట్టకుండా వచ్చిందంటే కోవా మంచిగా వచ్చినట్టేనండి. చూడండి, ఇలా పాలపొడి ఇలా కలుపుకుంటూ ఉన్నాం కదా, కొంచెం దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి కొంచెం సేపు. ఇలా అంతా దగ్గరగా అయిపోయినప్పుడు ఇందులో కప్పు బావు పాలపొడి తీసుకున్నాం కదా, దానికోసమని ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా 2 స్పూన్లు వేసుకోవచ్చు, కానీ ఇంక ఇదే స్వీట్ ఎక్కువైపోతుందండి, సరిపోతుంది కూడా. ఈ పంచదార అంతా కూడా ఇందులో కలిసేలాగా ఒకసారి గరిటెతో బాగా కలుపుకుంటే మనకి పంచదార కరిగిపోయి మళ్ళీ కొంచెం లూజ్ అవుతుందండి. చూడండి, ఇలా లూజ్ అయిపోయింది కదా, పాకంగా వచ్చి మళ్ళీ ఈ పంచదార అంతా కూడా పాకంలాగా అయిపోయి దగ్గరగా అవుతుంది. అంతవరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వెంటనే వచ్చేస్తుందిలేండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ఇలా దగ్గరగా ఉడుకుతూ ఉంటుంది, సరిపోతుంది. ఇందులో పావు స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఈ యాలకుల పొడి కూడా అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమేనండి. మరి దగ్గరగా గట్టిగా అయిపోతుంది అనమాట ఆరిపోయాక. ఇంక ఇలా లూజుగా ఉంటే సరిపోతుంది. మనకి కోవా రెడీ అయిపోయినట్టే ఓ పక్కన ఉంచుకోవాలి. ఇంకా ఇప్పుడు మాల్పూరి కోసమని పిండి కలుపుకోవాలండి. కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులో హాఫ్ కప్పు మైదా పిండి తీసుకోవాలి, కప్పున్నర గోధుమ పిండి తీసుకోవాలి. మొత్తం కలిపి 2 కప్పులు అవుతుంది. మీరు కావాలంటే అదొక కప్పు ఇదొక కప్పు తీసుకోండి. మైదా పిండి ఒక కప్పు, గోధుమ పిండి ఒక కప్పు అని తీసుకోవచ్చు. నేను మైదా పిండి కొంచెం తక్కువగా వేసుకున్నాను. ఈ మైదా పిండి గోధుమ పిండి అంతా కలిసేలాగా గరిటతో ఒకసారి కలుపుకొని ఇందులో కాచి చల్లార్చిన పాలు పోసుకొని కలుపుకోవాలి. మీ దగ్గర పాలు కనుక లేకపోతే నీళ్ళతో అయినా కలుపుకోవచ్చండి. పాలతో కలుపుకుంటే ఇంకొంచెం టేస్ట్గా ఉంటుందని ఇలా కలిపాను నేను. నాకు 2 కప్పులు పిండికి 2 కప్పులు పాలు పట్టినాయండి. మీరు చూసుకొని జాగ్రత్తగా ఉండలేమీ లేకుండా కలుపుకోండి పిండిని.
ఈ పిండి ఉండలు లేకుండా కలుపుకున్నామంటే మనకి మాల్పూరి చక్కగా వస్తాయండి. ఇంకా ఇందులో ఒక చిటికెడు వంట సోడా ఉంటే వేసుకోండి. మీ దగ్గర ఇది వేయకపోయినా ఏమీ అవ్వదు. ఈ వంట సోడా కూడా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పిండిని దోశల పిండిలాగా ఇలా లూజుగా కలుపుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. మనకి ఇంకా మాల్పూరి కోసం పిండి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె కానీ కళాయి కానీ తీసుకొని అందులో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు పంచదారకి కప్పు బావు వాటర్ పోసుకోవాలి. ఈ పంచదార పాకమేమి వచ్చే పని ఉండదండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కరగనివ్వాలి. జస్ట్ కరిగి ఒక పొంగొస్తే చాలండి. చూసుకొని జాగ్రత్తగా ఇలా కరిగించుకోండి. పాకం ఎక్కువైపోయిందంటే మళ్ళీ పూరీలు పాకం పీల్చవన్నమాట. పావు స్పూన్ యాలకుల పొడి వేసుకొని యాలకుల పొడి కూడా అంతా కలిసేలాగా కలుపుకొని జస్ట్ ఇలా పంచదారని కొంచెం ఉడికించుకుని చాలండి. చేతితో ఇలా పట్టుకొని చూస్తే కొంచెం అంటుకుంటే చాలు. మనకి గులాబ్ జాముల పాకం ఉంటుంది కదా, అలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇంకా మనకు పాకం రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆపేసుకొని ఈ పాకం కూడా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇందులో ఈ పాకంలో నుంచి కొంచెం ఒక గంట పాకం తీసుకొని మనం కలిపి పక్కన ఉంచుకున్న పిండిలో పోసుకోవాలి. ఇలా పాకం పోసుకోవడం వల్ల మనకి పిండి అంచులు మంచి కలర్కి వస్తాయండి మాల్పూరి వేసుకున్నప్పుడు. అందుకోసమని ఒక ప్లేట్ తీసుకొని రెండు ఇలా రంధ్రాలు ఉన్న గంటెలు తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ వేడైపోయిన తర్వాత మనం కలుపుకొని పక్కనుంచుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని ఒక గరిటెతో ఇలా మధ్యలో పోసుకోవాలి. మనం ఇంకా దానంతట అదే పైకి లెగుస్తుందండి. మళ్ళీ మనమేమి కదిలిచ్చే పని ఉండదు. ఇంకా మనం కదిలిచ్చామంటే మళ్ళీ ఈ పూరి చిరిగిపోతుంది. అందుకోసమని దానంతట అదే పైకి లేచే వరకు అలాగే ఉంచాలి. ఇలా మంచి కలర్ వచ్చింది కదా ఒకవైపు. ఇప్పుడు రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ పూరిని తీసుకొని పాకం మనం పట్టుకొని పక్కన ఉంచుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. ఈ పాకంలో వేసుకున్నాక ఒక 30 సెకండ్స్ ఉంచుకొని ఇందులో నుంచి ఈ పాకంను కూడా గట్టిగా రెండు గరిటెలతో ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్టుగా ఈ పాకం అంతా వడగట్టేసుకొని తీసుకొని ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. మీ దగ్గర చిల్లులు గిన్నె కనుక ఉంటే అందులో వేసుకోండి. పాకం ఇంకా వడలిపోతుంది పూర్తిగా. ఇంకా మిగిలిన పిండిని కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసుకొని పూరీలాగా వీటిని పాకంలో వేసుకొని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక కోవా చేసుకొని పక్కన ఉంచుకున్నాం కదా, చూడండి చల్లారిపోయాక కూడా ఇలా కరెక్ట్గా ఉంది. ఇంకా ఇప్పుడు ఈ కోవాను ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఒక స్పూన్ తీసుకొని ఈ పూరి మధ్యలో పెట్టుకోవాలి. మనం కొంచెం కోవా ఎక్కువగా తినాలనుకున్నామంటే ఒక స్పూన్నర పెట్టుకుంటే సరిపోతుందండి. కొంచెం తక్కువగా కావాలనుకుంటే ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇంకా ఈ కోవాని పూరికి మధ్యలో పెట్టుకొని ఈ పూరిని ఒకవైపుకు మడవాలి.
ఇలా మడిచి కొంచెం చేత్తో ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. ఇంకా ఈ పూరిని తీసుకుని పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా మిగిలిన పూరీల్లో కూడా కోవాని ఇలాగే పెట్టుకోవాలి. మనకి ఇంకా వేడి వేడి మాల్పూరి రెడీ అయిపోయినట్టేనండి. టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్.